Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నాన్ వెజిటేరియన్స్ కోసం ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను.
దీని టేస్ట్
విషయానికి వస్తే ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. ఈ షార్వా అయితే ఇడ్లీలకి మాత్రమే కాకుండా దోశ, పరోటా, చపాతీ అన్నిట్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్. మరైతే ఈ చికెన్ షార్వా ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ముప్పావు స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి, మూడు ఎండుమిరపకాయలు, ఒక ఆరు జీడిపప్పులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్స్ పుట్నాల పప్పు, పావు కప్పు చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న సైజు అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న ఒక టమాటా, ఇంకా రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ గసగసాలు ఇవి, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేశాక నీళ్ళేం పోయకుండా ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ అయ్యే వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీకి కావాల్సిన పేస్ట్ దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. ఇందులో నాలుగు లవంగాలు, చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క, అలాగే కొద్దిగా స్టోన్ ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలి. పావు స్పూన్ సోంపు, అలాగే రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకొని ఒకసారి వీటిని ఫ్రై చేసేసుకోవాలి. మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు చక్కగా రోస్ట్ అయిపోయినాయి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు బాగా మగ్గేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కారం యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్కి ఉప్పు, కారం, మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత one teaspoon garam masala powder వేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇలాగా మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం ఇలాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్కి మొత్తం మసాలా అంతా బాగా కోట్ అయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఆ నీళ్ళను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే మరో కప్పు వరకు వాటర్ పోసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి బాగా. ఇక్కడ మనం చేసుకునేది షార్వా కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. సో మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నూనె మొత్తం పైకి తేలి చికెన్ పీసెస్ అయితే చక్కగా ఉడికిపోయింది. సో ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కాసేపు దీన్ని మరిగించుకోవాలి. షేర్వా అనేది ఎంత ఎక్కువసేపు మరిగితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇక్కడ షార్వాకి కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే ఇంకో గ్లాస్ వరకు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడే మరో గ్లాస్ వరకు నీళ్ళు యాడ్ చేసుకొని మరిగించుకుంటున్నాను. అలాగే సాల్ట్ ఏమైనా చాలకపోతే ఈ స్టేజ్లోనే చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, చికెన్ షార్వా అయితే రెడీ అయిపోయింది. పీసెస్ కూడా చక్కగా ఉడికిపోయినాయి, చూస్తున్నారు కదా. ఈ షార్వా అయితే ఇడ్లీకి కానీ దోశకు కానీ చపాతీ, పరోటా అన్నిటికీ కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఇలా.
ఇడ్లీల పైన షార్వా పోసుకొని ఇలా ఇడ్లీలు తింటుంటే ఎన్ని ఇడ్లీలు తింటున్నాం అనేది కూడా కౌంట్ ఉండదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సేమ్ అలాగే దోశకు కానీ చపాతీకి కానీ ఈ కాంబినేషన్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.